అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇరవై ఐదు శాతం భారీగా అలవెన్స్లు అయితే పెంపు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. బడ్జెట్ తర్వాత ఉద్యోగుల యొక్క స్పెషల్ అలవెన్స్ అయితే ఇరవై ఐదు శాతం వరకు పెరిగింది. డిఏ పెరగకపోయినా స్పెషల్ అలవెన్స్ పెరగడం వల్ల మార్చి నెలలో ప్రభుత్వ ఉద్యోగుల జీతం గణనీయంగా అయితే పెరగనుందండి. సో అయితే ప్రభుత్వం ఉద్యోగులకు కేంద్రం శుభవార్త చెప్పింది. స్పెషల్ అలవెన్స్ ఇరవై శాతం పెంచింది. అంటే దీనికి దేనికి సంబంధించింది అంటే దీంతో ఉద్యోగ జీతం భారీగా పెరిగే అవకాశం అయితే ఉందండి. సో అయితే ఏడవ వేతన సంఘం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ జనవరిలో యాభై మూడు శాతానికి పెరిగింది. కాబట్టి అనేక శాఖల శాఖలు స్పెషల్ అలవెన్స్ మొత్తాన్ని సవ సవరించాలని కోరాయి. ప్రస్తుతం డిఏ పెరగకపోయినా ఈ స్పెషల్ అలవెన్స్ అయితే ఒకేసారి ఇరవై ఐదు శాతం వరకు పెరిగిందండి. ఇది నిజంగా ఉద్యోగులకు సంబంధించి ఆనందించదగిన విషయం. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల చదువుల కోసం వారు స్పెషల్ అలవెన్స్ అయితే పొందుతారు. సో కాబట్టి ఈసారి స్పెషల్ అలవెన్స్ అనేది ఇరవై ఐదు శాతం వరకు పెరిగిందని చెప్పేసి ప్రభుత్వం అధికారిక ప్రకటన ప్రకారంగా మనకి అప్డేట్ అయితే వచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారంగా డిఏ యాభై శాతం పెరిగితే పిల్లల చదువులకు వచ్చే స్పెషల్ అలవెన్స్ ఇరవై శాతం పెరుగుతుంది. అందుకు అనుగుణంగా ఈ పెరుగుదల అయితే జరిగిందండి. అయితే స్పెషల్ అలవెన్స్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల చదువుల కోసం నెలకు రెండు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు ఖర్చు. అయితే హాస్టల్ ఫీజు వచ్చేసరికి ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు ఫీజు అయితే వస్తుంది. ఒకవేళ పిల్లలు వికలాంగ అయితే నెలకు ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు వస్తుంది. ఉద్యోగి వికలాంగ మహిళ అయితే ఆమెకు కూడా పిల్లల సంరక్షణ కోసం మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తారండి. సో ఈ విధంగా స్పెషల్ అలవెన్స్ వల్ల వారికి భారీగా ఈ జీతాల రూపంలో వారికి రావడం జరుగుతుంది. Thanks for watching. Have nice day.